లైఫ్లో అన్నిటికంటే కష్టమైనది ఏదైనా ఉంది అంటే అది వదిలిపెట్టడం, let go చేయటం. మనకిష్టమైన మనుషులు మనల్ని వదిలిపోతున్నప్పుడు ఎంతో కష్టంగా అనిపిస్తుంది. మనకిష్టమైన వస్తువులు ఏవైనా మన నుంచి దూరమైనప్పుడు ఎంతో కష్టంగా, బాధగా అనిపిస్తూ ఉంటుంది. సో అలా వదిలిపెట్టడం అనేది మనకు ఎంతో కష్టంగా, బాధగా ఉంటుంది. బట్ ఇక్కడ మీరు ఒక సత్యాన్ని గ్రహించాలి. అది ఏంటి అంటే, మన చుట్టూ ఉన్న ప్రపంచం కానీ, మన చుట్టూ ఉన్న మనుషులు, ఆ మనుషుల యొక్క ఆలోచనలు ఏవి మన కంట్రోల్లో అస్సలు ఉండవు. అవునా కాదా? వారు ఎలా ఆలోచిస్తారు, వారు మిమ్మల్ని పొగుడుతారా, తిడతారా, వారు మీతో ఉంటారా, వెళ్ళిపోతారా, ఇవి ఏవి మన కంట్రోల్లో అస్సలు ఉండవు. మన కంట్రోల్లో లేని వాటి గురించి ఎంతగా ఆలోచించినా కూడా ఫలితం ఏంటి? శూన్యం. అవునా కాదా? సో మన కంట్రోల్లో ఉన్న వాటి పైన కనుక మనం వర్క్ చేయగలిగితే అట్లీస్ట్ ఈ వదిలిపెట్టడం అనేది మనకు కొంచెం ఈజీ అవుతుంది. సో మన కంట్రోల్లో ఏముంది? మనకు అలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతాం, ఎలా రెస్పాండ్ అవుతాం అన్నది మన కంట్రోల్లో ఉంది. అవునా కాదా? సో మన రియాక్షన్, మన రెస్పాన్స్ అనేది పాజిటివ్గా ఉందనుకోండి, మన లైఫ్ కూడా పాజిటివ్గా మారిపోతుంది. ఈ సత్యాన్ని ఫస్ట్ గ్రహించాలి. ఎస్, కష్టంగా ఉంటుంది, బట్ ఒకటి గుర్తుకు పెట్టుకోండి, మీరు ఈ జీవితంలో ఎల్లప్పటికీ ఇలానే ఉండిపోతారా? లేదు కదా. ప్రతి ఒక్కరూ ఈ జీవితం నుంచి వెళ్ళిపోవాల్సిందే, చనిపోతూ ఉంటారు. అప్పుడు ఆ మనుషులకు కానీ, మీకు ఇష్టమైన వస్తువులకు కానీ గుడ్ బై చెప్పి వెళ్ళిపోక తప్పదు. అవునా కదా? అంటే మీకేం తెలిసింది? ఏవి ఇక్కడ శాశ్వతం కాదు అన్న సంగతి మీకు అర్థమైపోయింది. అశాశ్వతమైన వాటి గురించి మనకు అందనప్పుడు బాధపడుతూ కూర్చునే కంటే, అంటే ఫలితం ఏమీ ఉండదు కదా, అది అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉన్నది కాబట్టి మనం ఏం చేయాలి? మన రియాక్షన్ని పాజిటివ్గా మార్చుకోవాలి. ఎందుకు అంటారా? ఈ మనతో పాటి మనం చనిపోయినాక తీసుకొని పోగలిగేది అంటే మన సొంతం అయినది ఏంటి అంటే ఓన్లీ ఈ రియాక్షన్ లేదా రెస్పాన్స్. మీకు జరిగిన సిచ్యుయేషన్స్ అంటే మీకు కలిగిన సందర్భాలు, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన మనుషులు, మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు మీ మైండ్లో ఏదైతే కలుగుతుందో అది మీ వెంట వస్తుంది మీరు చనిపోయినప్పుడు. ఓకే, అది మాత్రమే మీది. సో వాటిని పాజిటివ్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తే అప్పుడు మీకు karma అనేది ఏది అంటదు అన్నమాట. మీ కర్మాని తగ్గించుకుంటూ పోతే అప్పుడు మీ లైఫ్ అనేది సూపర్గా మారబోతూ ఉంటుంది. సో నెక్స్ట్ టైం మీకు ఎలాంటి నెగిటివ్ సిచ్యుయేషన్స్ లేదా మీకు ఇష్టమైన మనుషులు వెళ్ళిపోయినప్పుడు మీ రియాక్షన్ అనేది పాజిటివ్గా కొద్దిగా సంతోషంగా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అందరూ వెళ్ళిపోవాల్సిందే, అన్నీ అశాశ్వతమే. మీ కష్టమైన సిచ్యుయేషన్స్ అశాశ్వతమే. ఎప్పటికీ కష్టం అలానే ఉంటుందా? ఉండదు. మీ సంతోషమైన స్వీట్ మెమరీస్ కూడా అశాశ్వతమే, ఎప్పటికీ ఉంటాయా? ఉండవు. సో అలాంటి అశాశ్వతమైన వాటి గురించి ఎక్కువగా ఆలోచించే కంటే కూడా ప్రతి మూమెంట్ని ఎలా వస్తే అలా దాన్ని తీసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ముందుకు వెళ్ళండి. అంటే బాధ కలిగినప్పుడు కూడా ఎంజాయ్ చేయమంటారా అంటే ఆ మూమెంట్కి బాధ కలిగినా ఇమీడియట్గా మీరు గుర్తుకు చేసుకోవాల్సింది అన్నీ అశాశ్వతం, బయట ఉన్న సిచ్యుయేషన్స్, పరిస్థితులు, మనుషులు నా కంట్రోల్లో లేరు. ఈ రెండు కనుక మీరు గుర్తుకు పెట్టుకున్నారనుకోండి, అప్పుడు మీరు పాజిటివ్ విత్తనాన్నే నాటుతూ ఉంటారు. అంటే బాధ కాకోకుండా, ఓవర్ సంతోషము కాకుండా, ఓవర్ బాధ కాకుండా నార్మల్గా ఉంటారు. అప్పుడు మీ karma అనేది మీకు అంటదు, మీ ఫ్యూచర్ లైఫ్ అనేది సూపర్గా ఉంటుంది. అదేనండి, మీ ఫ్యూచర్ని బాగు చేసుకోవాలంటే మీరు ప్రజెంట్ పైన వర్క్ చేయమని చెప్తూ ఉంటారు. ఇదే ప్రజెంట్ పైన వర్క్ చేయటం అంటే. మీకు ఎటువంటి సిచ్యుయేషన్స్ అయినా రానియండి, ఏవి పర్మనెంట్ కాదు, అన్నీ మారుతూనే ఉంటాయి అన్న సంగతి గుర్తుకు పెట్టుకోండి. ఇక అన్నీ అశాశ్వతము అని తెలుసుకోండి. మీ అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉన్న వాటిని ఏమీ చేయలేము అని తెలుసుకోండి. అప్పుడు మీ లైఫ్ సూపర్గా ఉంటుంది, ఈజీగా వదిలిపెట్టగలరు కూడా. All the best.